టీఎంసీ నుంచి సస్పెండ్ అయిన హుమాయూన్ కబీర్ లేవనెత్తిన రాజకీయ డిమాండ్ తీవ్ర వివాదంగా మారుతోంది. ఓ మైనర్ బాలిక రేప్ కేసులో పార్టీ నుంచి సస్పెండ్ అయిన కబీర్ తన సస్పెన్షన్ తరువాత ముస్లింల సెంటిమెంట్లను రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఈ నెలాఖరులో టీఎంసీ బీజేపీలకు ప్రత్యామ్నాయంగా ఎంఐఎంతో కలిసి కొత్త పార్టీ పెడతానని డిక్లేర్ చేశారు. అయోధ్యలో బాబ్రీ మసీదును పోలినట్టుగా తన నియోజకవర్గమైన ముర్షిదాబాద్లో బాబ్రీ మసీదు నిర్మిస్తానని ప్రకటించి సంచలనం సృష్టించారు. కబీర్ చర్యలకు జవాబుగా బీజేపీ నేతలు కూడా అదే రీతిలో రియాక్ట్ అవుతున్నారు. మధ్యప్రదేశ్లో బీజేపీ నాయకుడు ఒబ్లు యాదవ్ ఆధ్వర్యంలో ప్రజా టాయిలెట్ పై బాబర్ టాయిలెట్ అంటూ పోస్టర్లు అంటించి నిరసనలకు దిగారు. బాబర్ దురాక్రమణకారుడు అని చెబుతూ ఆ పేరుతో మళ్లీ మసీదు నిర్మిస్తే అదే గతి పడుతుందని హెచ్చరించారు. అశోక్ నగర్లో ప్రజలు వాడుకునే అన్ని ఇతర టాయిలెట్స్ కు కూడా అలాగే పేరు మారుస్తామన్నారు. భోపాల్, జబల్పూర్లలో కూడా అలాంటి నిరసనలే జరిగాయి. అయితే పోలీసులు ఈ చర్యల్ని అడ్డుకున్నారు. కబీర్ ముర్షిదాబాద్లో బాబ్రీ మసీదు నమూనా నిర్మాణం కోసం ఇటీవల పిలుపునిస్తే దాదాపు 1,00,000 మంది ముస్లిం యూత్ ఆ సభా స్థలానికి చేరుకోవడం పశ్చిమ బెంగాల్లో కలకలం రేపుతోంది. అయితే బీజేపీ నేతలు ఇదంతా టీఎంసీ ఓటు బ్యాంక్ రాజకీయాల్లో భాగమేనని అభివర్ణిస్తున్నారు. డిసెంబర్ 22న కబీర్ కొత్త పార్టీ ప్రకటించి టీఎంసీ బీజేపీలను ఎదుర్కొంటానని చెప్పారు. ఎన్నికల్లో ప్రభావం చూపేందుకు ఐఎంఐఎంతో అలయన్స్ కోసం కూడా చర్చలు జరుగుతున్నాయని సమాచారం. బీజేపీ నాయకులు ఇది ముస్లిం పోలరైజేషన్ ప్లాన్ అని, రామ్ మందిర్ తర్వాత బాబ్రీని మర్చిపోవాలని చెబుతున్నారు. ఈ వివాదం 2026 బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కమ్యూనల్ టెన్షన్ పెరిగేలా పరిణమించిందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.